అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ఒక క్యాన్సర్ పేషెంట్ గురించి మీకు ముందుకి వచ్చి చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ప్రాంతం ఒరిస్సా రాష్ట్రంలోని మల్కన్గిరి జిల్లా మోటు గ్రామం. ఇది మోటు గ్రామం దగ్గర ఇస్మాయిల్ నగర్ అనే గ్రామంలో డాక్టర్ ప్రముఖ వైద్యులు, ఆయుర్వేద వైద్యులు డాక్టర్ జమాల్ ఖాన్ యొక్క ఇది ప్రాంగణం. ఇక్కడే ఔషధ మొక్కలు కూడా ఆయన పెంచుతూ ఉంటారు. అయితే ఇప్పుడు చెప్పాల్సిన విషయం ఏంటంటే, హైదరాబాద్లోని తెలంగాణ రంగారెడ్డి జిల్లాకు చెందినటువంటి కందుకూరి అనేటటువంటి గ్రామంలో ఒక నిహారిక అనేటటువంటి ఒక వివాహితకు ఓరిటిక్ అనేటటువంటి ఒక క్యాన్సర్ అనేది సోకింది. ఈ క్యాన్సర్ బాధతోటి యశోద హాస్పిటల్స్ లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా కానీ తగ్గినటువంటి క్యాన్సర్ను అతని బంధువుల ద్వారా ఈ ఆయుర్వేద వైద్యులు జమాల్ ఖాన్ గారి యొక్క ఈ ఆసుపత్రి ఇక్కడ మందుల విధానాన్ని యూట్యూబ్ ద్వారా తెలుసుకొని వారు ఇక్కడికి రావటం జరిగింది. గత సంవత్సరం నుంచి ఈ ఆయుర్వేద వైద్యులు జమాల్ ఖాన్ గారు ఇచ్చినటువంటి మందులు, ఆయన సూచనలు, ఆయన పాటించవలసినటువంటి నిబంధనలన్నీ కూడా పాటించి ఈయన ఇచ్చినటువంటి ఈ ఆయుర్వేద వనమూలిక వైద్యం చేసి ఆ మందులని వాళ్ళు చక్కగా శ్రద్ధగా వాడుకున్నారు. ఈరోజు ఆమెకున్నటువంటి ఆ ఓరిక్ క్యాన్సర్ అనేటటువంటిది పూర్తిగా నయమైపోయి మళ్ళీ ఆమెకి పునర్జన్మను ప్రసాదించినటువంటి డాక్టర్ జమాల్ ఖాన్ గారి వద్దకు మరలా వచ్చి వాళ్ళు కృతజ్ఞతలు తెలిపి తన బంధువులను మరొకరిని కూడా ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ విషయాన్ని వారి మాటల్లోనే మనం ఇప్పుడు చూద్దాం.
నమస్కారము, నా పేరు వినోద్ కుమార్. మా మామయ్య, మా భార్య నిహారిక రాథోడ్, మా అత్తగారు కవిత. మేము గత సంవత్సరం నుంచి మా భార్యకి క్యాన్సర్, ఓవరీ క్యాన్సర్ వచ్చింది. సో మా మామగారు అసలు తిరగని హాస్పిటల్స్ లేదు, ఎన్నో హాస్పిటల్ తిరిగాం కానీ మాకు ఎట్లాంటి రిజల్ట్స్ కనిపించలేదు. డాక్టర్స్ చాలామంది ఓవరీ తీసేయాలని చాలా భయపెట్టించినారు. కానీ ఇక మేము యూట్యూబ్ ద్వారా మా చిన్నాన్న గారి ద్వారా తెలుసుకొని మేము జమాల్ ఖాన్ అనే నాటు వైద్యం చేసే వ్యక్తి దగ్గర మేము ఇక్కడ సార్ దగ్గరకు వచ్చాము.
నాటు వైద్యం.
ఇక సార్ దగ్గర రాగానే ఫస్ట్ స్టేజ్లో మాకు చాలా రిజల్ట్స్ మంచిగా ఏర్పడినాయి. అట్లనే మేము నాలుగు సార్లు ఇట్లా వచ్చినాము. ఇప్పుడు చాలా టోటల్గా నార్మల్ అయిపోయింది. అదేవిధంగా ఇట్లా మేము ఎన్నో హాస్పిటల్ తిరిగినాం కానీ మాకు ఎట్లాంటి దానికి రిజల్ట్స్ కనిపించలేదు. నిజంగా ఈ నాటు వైద్యం ద్వారా మాకు చాలా రిజల్ట్స్ తెలిసినాయి. దీని ద్వారా మేము చాలా సంతోషంగా ఉన్నాము. అందుకే ఒక చిన్న వీడియో మేము చేసి మీకు మా ఆధారము మీకు కావాలంటే మేము సర్టిఫికేట్ కూడా తెచ్చినాము. మీకు కావాలంటే మేము సర్టిఫికేట్ చూపిస్తాము ప్రూఫ్స్ కోసము.
ఇవి రెండు, ఇది స్టార్టింగ్
ఇది ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చేసి మాకు ఈ రిజల్ట్ వచ్చేసి 59.1 ఉంది. కానీ ఇప్పుడు ఫైనల్ స్టేజ్కి వచ్చేసరికి
23, 23.
ఒకటి ఫస్ట్ రిజల్ట్లో మాకు 59 ఉంది. సెకండ్ రిజల్ట్లో వచ్చేసి 23కి వచ్చేసింది. మొత్తం టోటల్లీ నార్మల్ అయిపోయింది. నిజంగా నాటు వైద్యం ద్వారా మాకు చాలా లాభం కలిగింది. ఇట్లాంటి నాటు వైద్యం లేకపోయింటే ఈ పాటికి మా భార్య బతికి ఉండేది కాదు. కానీ ఇట్లాంటి నాటు వైద్యం అందించిన జమాల్ ఖాన్ గారికి మేము కృతజ్ఞత చాలా నమస్కారం, మేము వందనాలు చెల్లించుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. నేను నిహారిక. లాస్ట్ ఇయర్ మే 2 రోజు నాకు ఆపరేషన్ అయింది. అప్పుడు ఓవరియన్ క్యాన్సర్ ఉందని తెలిసింది నాకు. తర్వాత వేరే అంటే చాలా హాస్పిటల్స్కి తిరిగితే ఓవరీస్ మొత్తం తీసేయాలి అని అన్నారు. ఓవరీస్ తీయకపోతే బతకరు అని అనేసారు. తర్వాత పెద్ద మామయ్య జమాల్ ఖాన్ సార్ గురించి చెప్తే ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చాక స్టార్టింగ్లో కొంచెం హై ఉండే టెస్ట్ వాల్యూస్. తర్వాత మెడిసిన్స్ యూజ్ చేశాక వాల్యూస్ అన్నీ తగ్గుకుంటూ వచ్చాయి. ఇప్పుడు మొత్తం నార్మల్ అయిపోయింది. మ్యారేజ్ చేసేసారు, మేము హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు వేరే టెస్ట్ కూడా రాశారు, వేరే మెడిసిన్స్ రాశారు, అవి కూడా యూజ్ చేయమని చెప్పారు.